హలో హాయ్ అండి, welcome to లక్ష్మి క్రియేషన్. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, ఒకసారి చూడండి. లైట్ ఎల్లో కలర్ శారీ వచ్చేసి బచ్చల పండు కలర్ ఏమో బోర్డర్. చూసారా శారీ? శారీ కలర్ కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ బాగుంది శారీ ఇది. దీనికి మనం మగ్గం వర్క్ చేసాము, ఓకేనా? మగ్గం వర్క్ చేసాము. హ్యాండ్స్ కి పళ్ళుకి హ్యాంగింగ్స్ వేసాం, డిజైన్ హ్యాంగింగ్స్ వేసాం పళ్ళుకి. చూడండి ఒకసారి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి సంబంధం లేకుండా డిజైన్ సపరేట్ సపరేట్ గా వేసాం. చూడండి హ్యాంగింగ్స్ అయితే బాగున్నాయి. శారీ పళ్ళు డిజైన్ మన గోల్డ్ కాంబినేషన్ అయినా ఏదైనా సరే థ్రెడ్స్ తో అయినా కాంబినేషన్ అయితే బాగుంది. శారీ ఎల్లో వచ్చింది, బార్డర్ వచ్చేసి బచ్చల పండు కలర్ వచ్చిందండి. శారీ చూసారు కదా, దీని మీదకి మనం వేసిన హ్యాంగింగ్స్ ఇవి. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎలా ఉందో? ఒక్క నిమిషం. రౌండ్ నెక్ అండి, మొత్తం గోల్డ్ తో వేసాం మనం వర్క్. చూసారా ఎలా ఉందో? గోల్డ్ అండ్ శారీలో ఎల్లో కలర్ ఉంది, ఎల్లో కలర్ కాంబినేషన్ తో వేసాం మనం వర్క్. చూడండి రౌండ్ నెక్ ఇది ఫ్లవర్ వర్క్ లాగా వేసాము. స్ప్రింగ్ వర్క్ థ్రెడ్ వర్క్ రెండు కలిపి ఫ్లవర్ వర్క్ లాగా వేసాం. ఒకసారి చూడండి, ఇదిగోండి బ్యాక్ రౌండ్ నెక్, ఓకేనా? ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ కూడా రౌండ్ నెక్. హ్యాండ్స్ చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీకు హ్యాండ్స్ ఇదిగోండి, లాంగ్ హ్యాండ్స్. లాంగ్ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ చేసాం. ఒకసారి చూడండి, లాంగ్ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ చేసాం. ఇప్పుడు హ్యాండ్స్ కి ఏమో కింద కట్ వర్క్ ఇచ్చాం, నెక్ కి ఏమో మామూలు రౌండ్ గా వేసాం, హ్యాండ్స్ కట్ వర్క్ ఇచ్చాం. చూసారా? కింద బ్లౌజ్ కలర్ హ్యాంగింగ్స్ వేసాం. హ్యాంగింగ్స్ వేస్తే వచ్చే ఆ లుక్కే వేరే అండి. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఎల్లో కలర్ అయినా సరే కలర్ అయితే చాలా బాగుంది. మొత్తం స్ప్రింగ్ వర్క్ వేసాం, మాక్సిమం ఎక్కువ మనం స్ప్రింగ్ వర్క్ వేసాం. స్ప్రింగ్ వర్క్ థ్రెడ్ వర్క్ మొత్తం శారీలో కలర్ థ్రెడ్ మూడు కలిపి వేసాం. బ్లౌజ్ చూసారా, రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి round neck, front round neck, hands కి లాంగ్ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్. కలర్ కాంబినేషన్ చూడండి బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది ఎల్లో కలర్ అయ్యేసరికల్లా బచ్చల పండు కలర్ బ్లౌజ్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ బాగుంది. ఓకేనండి. ఒకవేళ మీకు ఈ బ్లౌజ్ నచ్చితే, ఈ డిజైన్ మీకు నచ్చితే ఆపరా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీకు ఒకవేళ ఈ డిజైన్ నచ్చితే మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి, మీ అడ్రస్ పెట్టండి, మేము కాంటాక్ట్ అవుతాం. ఓకేనా మేడం? బాయ్.